Laddu ಮುತ್ಯನ ಅವತಾರ ಈಗಿನ ಸಂಚಾರಿ ದೇವರ. ಲಡ್ಡು ಮುತ್ಯನ ಅವತಾರ ಈಗಿನ ಸಂಚಾರಿ ದೇವರ. ಸಂಚಾರ ಮಾಡುತ್ತ ಭಕ್ತರ ಮನಿಯ ಬೆಳಕನ್ನ ಮಾಡ್ಯಾರ. ಅವರೇ ಲಡ್ಡು ಮುತ್ಯಾರ, ಅವರೇ ಲಡ್ಡು ಮುತ್ಯಾರ. ಲಡ್ಡು ಮುತ್ಯನ ಅವತಾರ ಈಗಿನ ಸಂಚಾರಿ ದೇವರ. ಸಂಚಾರ ಮಾಡುತ್ತ ಭಕ್ತರ ಮನಿಯ ಬೆಳಕನ್ನ ಮಾಡ್ಯಾರ. ಅವರೇ ಲಡ್ಡು ಮುತ್ಯಾರ, ಅವರೇ ಲಡ್ಡು ಮುತ್ಯಾರ.
బాబా, ఫ్యాన్ బాబా, ఫ్యాన్ ఆగిపోయింది బాబా, మీరు కళ్ళు తెరవండి బాబా.
అడగండి నాయనా, ఏంటి నీ సందేహం?
బాబా, నేను చాలా మంది బాబాలను చూశాను. వాళ్ళు రకరకాల మంత్రాలు, తంత్రాలు, కుతంత్రాలు చేస్తా ఉంటారు. కానీ మీరు ఫ్యాన్ బాబా ఎలా అయ్యారు బాబా?
ఏమీ లేదు నాయనా, నిజానికి నాకు బాబా అవ్వాలని ఉద్దేశం లేదు. ఒక రోజున మా ఇల్లు కూడా ఇలానే ఉంటుంది. నేను ఒకరోజు వెల్లకిలాగా పడుకునే ఉన్నాను. నేను అలా పడుకునే అలా ఫ్యాన్ని తదేకంగా అలా చూస్తూనే ఉన్నాను. అలా చూస్తూ ఉండగా ఉన్నట్టుండి సడన్గా ఏంటో నాకు ఒక పవర్ వచ్చినట్టు అనిపించింది. అలా వచ్చిందో లేదో ఆ పవర్ అంటే ఆ శక్తి నన్ను అదే విధంగా అలా పైకి లేపింది. అలా పైకి లేపిన తర్వాత నా చెయ్య అలాగే పైకి లేచింది. అలా పైకి లేవగానే టచ్ అంటూ అలా ఫ్యాన్ ఆగిపోయింది. అప్పుడు నేను మళ్ళీ అలాగే వచ్చి ఇలా కిందలా పడుకునున్నాను. అప్పుడు నాకు అనిపించింది నాలో ఏదో శక్తి వచ్చింది. ఆ శక్తి ఆ ఫ్యాన్ నుంచే నాకు వచ్చింది. అప్పుడు పెట్టుకున్నాను టైటిల్ ఫ్యాన్ బాబా.
బాబా, నాకు చిన్న సందేహం.
అడుగు నాయనా.
అదేమిటంటే, మీరు ఫ్యాన్కున్న దుమ్ము ధూళి అంతా తీసి మాకెందుకు రాస్తారు? మీరు రాసుకోవచ్చు కదా.
మంచి ప్రశ్న అడిగావు నాయనా. నీ ప్రశ్నకి నేను సమాధానం నిదానంగా చెప్తాను, జాగ్రత్తగా విను. ఇప్పుడు కొంతమంది ఇలా గాల్లో విభూతి తీస్తారు, కానీ ఆ విభూతి మీకే రాస్తారు కదా.
ఇంకొంతమంది ఇలా కుంకుమ తీస్తారు, ఆ కుంకుమ మీకే పెడతారు కదా. ఇంకొంతమంది ఇలా పసుపు తీస్తారు, ఆ పసుపు మీకే రాస్తారు కదా. అలా ఇంకా కొన్ని కొన్ని చోట్ల అలా ఇంకా కొన్ని కొన్ని తీస్తారు, అవి కూడా మీకే ఇస్తారు. ఇంకా కొంతమంది స్వామీజీలు ఇలా నోట్లోంచి ఇలా శివలింగం తీస్తారు, అవి మీకే ఇస్తారు కదా. అలాగే నేను కూడా ఫ్యాన్ బాబాని కదా, నాకంటూ ఒక ఐడెంటిటీ ఉండాలి కదా. సో అందుకే ఆ ఫ్యాన్కి ఉన్నవన్నీ తీసి నేను మీకు తీసి ఎందుకు మా భక్తులకి రాయాలి కదా, అదే చేశాను. లేకపోతే ఆ దరిద్రం నేను ఎందుకు రాసుకుంటాను?
బాబా, నాదొక చిన్న సందేహం. ఇప్పుడు మీరు ఫ్యాన్ ఆపుతున్నారు కదా, ఆ ఫ్యాన్ స్విచ్ మీ భక్తులు ఎవరైనా ఆపుతారా, లేదంటే డైరెక్ట్ మీరే ఆపుతారా?
ఈ సందేహం అందరికీ రావడం సహజమే. ఎందుకంటే వీడు నిజమైన బాబా లేకపోతే దొంగ బాబా అని సందేహాలు రావడం సహజమే. సో నీకు ఈ సందేహం రావడం తప్పే కాదు. సరే, నీ సందేహం నేను తీరుస్తాను, జాగ్రత్తగా విను. సరే, ఫ్యాన్ తిరుగుతుంది కదా, ఏం చేద్దామంటే ఇప్పుడు నేను చేయి పెడతాను, నువ్వు కూడా చేయి పెట్టు. నేను చేయి పెట్టిన తర్వాత ఫ్యాన్ ఆగుతుంది. నా చేతికి ఏం కాలేదనుకో, నేను బాబా అని అర్థం. అదే నువ్వు చేయి పెట్టి చూడు, నీ చేయి కట్టిందనుకో నాకు సంబంధం లేదు, ఇక్కడ రక్తపాతం కూడా కారుతుంది. ఆ తర్వాత నాకే సంబంధం లేదు. మరి దానికి నువ్వు రెడీ అంటేనే అప్పుడు అలా చేద్దాం.
అలా అయితే వద్దులే బాబా, నా చెయ్యి నా రక్తం నాకెందుకు?
బాబా, నాదొక చిన్న సందేహం.
అడుగు నాయనా.
ఇప్పుడు నిన్ను మీ శిష్యులు ఎందుకు పైకి లేపుతారు? నువ్వు మీరే లేకొచ్చు కదా పైకి ఫ్యాన్ ఆపడానికి.
మంచి ప్రశ్న. ఇప్పుడు భూమికి గురుత్వాకర్షణ శక్తి ఉంటుంది కదా, ఆ గురుత్వాకర్షణ శక్తిని నేను ఆపలేను కదా, అందుకనే నన్ను లేపడానికి నాకు శిష్యులు ఉండాలి. అది సంగతి.
అది కాదు బాబా, మీరు ఫ్యాన్ దుమ్ము ధూళి కాకోకుండా మీరే ఇంకేదన్నా మహత్యం చేసి చూపించండి బాబా.
వేరే దానికి ఎలా వస్తుందయ్యా? నాకు పవర్ వచ్చింది ఆ ఫ్యాన్ నుంచే కదా నాకు.
భక్తులందరికీ విన్నపం, ఫ్యాన్ బాబా వెల్లకిలా పడుకునే సమయం ఆసన్నమైంది. కావున మీరు రేపు ఉదయం ఇదే టైంకి రావాల్సిందిగా కోరుకుంటున్నాం. అందరూ సెలవు తీసుకోండి.
A few minutes later.
ఏవయ్యా శిష్యులారా, ఫ్యాన్ కలెక్షన్ ఎంతవరకు వచ్చాయి?
ఒక 50 వచ్చాయి బాబా.
షాపులో అమ్మేసి డబ్బులు అక్కడ కలెక్ట్ చేసి తీసుకొచ్చేయండి. ఈ నైట్ మళ్ళీ మనం ముగ్గురు.
సరే బాబా, రోజు చేసేదే కదా, కొత్తగా చేసేదే ఉంది.
మరి ఇంకెందుకు ఆలస్యం, తొందరగానే ఉండే నడవండి.
సరే.